U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hi viewers, welcome to our channel. నేను మీ రాజేష్. సో ప్రతిసారిలాగా ఈసారి కూడా ఒక స్పెషల్ గెస్ట్ని అయితే తీసుకొచ్చా. సో ఈయన వీడియోలు చూస్తుంటే అబ్బా నిజమా అనేటట్లే ఉంటాయి, బట్ చూస్తే కాస్త గ్యాప్ ఇచ్చి ఇది నేను అంటారు. సో నిజంగా చాలా అంటే చాలా ఫన్నీగా ఉంటాయి, మీ అందరికీ తెలుసు. సో josh creations,
ఇంకా తిరిగేలేదే లేదు.
ఇప్పుడు ఒక వ్యక్తి ఎదుగుతున్నాడంటే సో వాడిని ఎవరైనా అడిగితే అరే ఇది ఎలా వచ్చిందిరా అంటే ఏ ఎలాగ వచ్చిందిలేరా నీకు తెలియదు అర్థం కాదు అని చెప్పరు జనరల్గా.
హ్మ్. ఆ! చెప్పరు. యాహ్! హ్మ్.
సో ఎవరికైనా ఉంటుంది, నాకు నాలాగే ఇంకెవడు ఎదిగిపోకూడదు, ఎవడో ఉండదు. బట్ స్టార్టింగ్లో నీకు అలా అనిపించలేదు, నా అలాగే చేస్తానంటారు, మళ్ళీ నా ఫేమే ఆడికి వస్తుందేమో అని.
అలా ఏం అనిపించలేదు బ్రో. చాలా మంది బాగా నాకంటే ఇంకా బాగా చేస్తున్నారు. సో, నాకైతే అలా ఏం అనిపించలేదు.
కొన్ని వీడియోస్ అంటే ఇప్పుడు మనం ఏంటంటే ట్రెండ్లో ఉన్న మూవీవి తీసుకుంటాం ఎక్కువగా, ఎందుకంటే ఆడియన్స్ కూడా దాన్ని ఎక్కువ యాక్సెప్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉన్నది గేమ్ ఛేంజర్ గురించి మనం ఉంది, మనం రీసెంట్గా ఒక వీడియో పెట్టి, సో అంటే వాళ్ళంతా సీసీ వర్క్ చేసి అంత దీనిగా గ్రాండ్గా చేసి చాలా హార్డ్ వర్క్ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని మీరు సింపుల్గా ఆ పక్కన ఉండేటట్లు ఆ కింద చెరిపేటట్లు ఉంటాయి చూడు, సింపుల్గా ఎలా అది దాన్ని యాడ్ చేస్తారు?
ఆ! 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 నేను ఫస్ట్ మూవీ షూటింగ్ చూసి షాక్ అయిపోయా. అంటే నేను అప్పటి వరకు అంత స్కేల్‌లో చూడలేదు. నేను షార్ట్ ఫిల్మ్స్ అంటే మా ఇంట్లో కూడా మే పెద్ద కెమెరాలు కాదు.
అది
ఫోన్‌లోనే తీసాను నేను కూడా.
అది
పైగా ఫస్ట్ సీను <smacks lips> ఎట్లాంటి ఎక్స్‌పీరియన్స్ అంటే నాకు నా నార్మల్ నేను వీడియోస్ నేను మా ఇంటికాడ చేస్తున్నప్పుడు నేనొక్కడినే చేసుకుంటా యాక్టింగ్. ట్రైపోడ్ స్టాండ్ పెట్టుకొని ఇలా ట్రైపోడ్ స్టాండ్ పెట్టుకొని కెమెరా పెట్టుకొని నేనొక్కడినే యాక్టింగ్ చేస్తా. ఎవరైనా వచ్చి చూస్తే నాకు సిగ్గు యాక్టింగ్ కదా! నాకు భయం. అందుకే ఇంటర్వ్యూ రాంది నేను. నాకు అందుకే సిగ్గు.
ఓకే.
అలాంటిది ఆ రోజు నలుగురు యాక్టర్స్, పెద్ద యాక్టర్స్ ఎదురుగా సూర్య అనే యాక్టర్ పెద్ద ఆర్టిస్ట్ ఆయన ఎదురుగా ఉంటాడు. నా డైలాగ్స్ చెప్పాలి. చుట్టూ చూస్తున్నారు నన్ను చాలా మంది. నాకు కాలు వణికిపోయినాయి.
ఏం చేసినా ఇటు కమెడియన్ రా, ఇటు తోపురా, తురుమురా అంటారు.
హ్మ్.
బట్ విలేజ్ వరకు చేస్తున్నప్పుడు ఈడు కామెడీకి చేస్తాడు వీడు అంటే కొంచెం కించపరిచే మాటలు ఇలా ఉంటాయి అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు అలా మీ విలేజ్ సైడ్ మీ సరౌండ్లో ఉంది?
హ్మ్. మా విలేజ్ సైడ్ అసలు పట్టించుకోరు. నేను ఎవరిని పట్టించుకోను, ఎవరు నన్ను పట్టించుకోరు. సో అలాంటి వాళ్ళు ఉంటారు. నేను వీడియోస్ చేసినప్పుడు తొంగి తొంగి చూస్తుంటారు కొంతమంది మిద్ది మీద. ఆంటీలు, అవ్వలు వీళ్ళందరూ తొంగి తొంగి చూస్తుంటారు. నేను గ్రీన్ స్క్రీన్ సెటప్ చేసుకొని చేస్తుంటే వాళ్ళకి విచిత్రంగా ఉంటుంది వాళ్ళకి చూసేటప్పుడు.
అవును అవును అవును. బట్ మీకు ఫస్ట్ సిగ్గు కదా.
ఆ, నాకు సిగ్గు. నేను అందుకే
Hi viewers, welcome to our channel. నేను మీ రాజేష్. సో ప్రతిసారిలాగా ఈసారి కూడా ఒక స్పెషల్ గెస్ట్ని అయితే తీసుకొచ్చా. సో ఈయన వీడియోలు చూస్తుంటే అబ్బా నిజమా అనేటట్లే ఉంటాయి, బట్ చూస్తే కాస్త గ్యాప్ ఇచ్చి ఇది నేను అంటారు. సో నిజంగా చాలా అంటే చాలా ఫన్నీగా ఉంటాయి, మీ అందరికీ తెలుసు. సో josh creations అయితే Vfx అనేవి మూవీల్లోనే వాడతారు, పెద్ద పెద్దవి అనేదానికి ఎలా వాడాలి అసలు ఏంటి అనేది క్రియేటివ్ సింపుల్గా అంటే పల్లెటూరులో ఉన్న వాళ్ళకి కూడా అర్థమయ్యేటట్లు చెప్పే వ్యక్తి. సో ఈరోజు అయితే మనతో పాటు ఉన్నారు. ఆలస్యం చేయకుండా మాట్లాడేద్దాం. హాయ్ బ్రో, నమస్తే.
హాయ్ హాయ్ బ్రో, బాగున్నా bro.
బాగున్నారా? First of all thank you so much.
<chuckles>
చాలా రోజులు వెయిటింగ్కి ఈ రోజు అయితే దక్కింది నాకు.
Yeah!
So thank you so much darling, and all the best.
Thank you. Thank you bro.
ఇదైతే పక్కాగా చెప్పాలి, ఎందుకంటే Josh Creations seven lakhs and ఇది ఒక nine lakhs, Josh entertainment nine lakhs.
Thank you అండి. yeah! అవునవును.
అంటే యూట్యూబ్లో అంత Followers రావాలంటే చాలా గ్రేట్.
<clears throat> హ్మ్.
ఎందుకంటే ఈ మధ్యన అందరూ వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోరు. సో అంతమంది సబ్స్క్రైబ్ చేసుకొని మిమ్మల్ని ఎంతగా ఆదరిస్తారంటే మీ కంటెంట్ ఎంత బాగా నచ్చి ఉంటుందో మీకు అర్థమైపోయి ఉంటుంది.
యాహ్! యాహ్!
సో డార్లింగ్, అంటే నార్మల్గా ఒక ten K views twenty K views వచ్చినప్పుడు మనసులో తెలియని ఆనందం ఒకటి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో అలాంటిది మీకు ఇన్ని లక్షల ఫాలోవర్స్ వచ్చినప్పుడు సో ఎలా అనిపిస్తుంది?
హ్మ్.
ఒకసారి ఒకసారి బ్యాక్ ఆన్లో చూసుకున్నా ఇప్పుడు ఎలా ఉంది?
యాహ్! ఫస్ట్ స్టార్టింగ్‌లో నాకు ఎంత ఎన్ని వ్యూస్ వచ్చినా నాకు హ్యాపీగానే ఉంటది.
అవును,
ఎన్ని వ్యూస్ వచ్చినా ఏం కాదులే, నెక్స్ట్ వీడియో పెడితే ఇంకా వ్యూస్ వస్తాయి అని ఒక హోప్ ఉంటదనమాట. ఆ పాజిటివ్ యాటిట్యూడ్‌తో పోతాననమాట. సో తక్కువ వ్యూస్ వచ్చాయి అనే బాధ ఏం పడను. ప్రతి వీడియో సేమ్ ఎఫెక్ట్.
ఓకే.
తక్కువ వ్యూస్ వచ్చిన వీడియోకి అదే కష్టపడి చేస్తాను, ఎక్కువ వ్యూస్ వచ్చిన వీడియోకి అదే కష్టపడి చేస్తాను. బట్ ఆ వీడియో ఏమవుతుందంటే కొన్ని రోజుల తర్వాత ఆ వర్క్ని మళ్ళీ చూసేవాళ్ళు ఉంటారు రిపీటెడ్గా, బ్యాక్ వచ్చి బ్యాక్ వర్క్ ఏముంటాయని చెప్పి చూస్తారు.
ఓకే.
సో అలా చూస్తారులే అని ఒక ఇదితోనే తక్కువ వ్యూస్ వచ్చినా ఏం కాదు, ఇప్పుడు కాకపోయినా రేపైనా లేస్తాయి, రేపు వచ్చే ఫ్యూచర్లో వచ్చే వీడియోస్ అయినా బాగా లేస్తాయి, అదొక మైండ్ సెట్తో ఉంటాను. సో స్టార్టింగ్లో అసలు నేను ఇట్లాంటి వీడియోస్ చేసేవాడిని కాదు. స్టార్టింగ్ అంతా కవర్స్ సాంగ్స్, షార్ట్ ఫిలిమ్స్ వేరే విధంగా నేను టూ థౌజండ్ నైన్టీన్లో స్టార్ట్ చేశాను YouTube channel.
డిఫరెంట్గా ఉండేది. అదే Two thousand nineteen
Up two thousand నైన్టీన్లో అప్పుడు స్టార్టింగ్ చేసినప్పుడు నేను ఇట్లాంటి కంటెంట్ కాదు, అప్పుడు వేరే కంటెంట్. అప్పుడు నార్మల్గా షార్ట్ ఫిల్మ్ చేసేవాడిని, కవర్ సాంగ్ చేసేవాడిని, ఇట్లా చేసేవాడిని.
కవర్ సాంగ్స్. అవును
తర్వాత ఒకరోజు గ్రీన్ స్క్రీన్ కొనుక్కున్నాను, ఇట్లా కైన్ మాస్టర్ అప్పుడు ఫోన్లోనే చేసేవాడిని ఎడిటింగ్.
అవునవును.
సో గ్రీన్ స్క్రీన్లో చేద్దాం అనే ఒక ఇదితో నేను గ్రీన్ స్క్రీన్ కొనుక్కొని ట్రైపోడ్ స్టాండ్ మొత్తం నేనే చేసుకుంటాను. సో ఇలా స్టార్ట్ చేయడం వల్ల ఇట్లాంటి వాటికి వ్యూస్ వచ్చాయి అనమాట. సో అప్పటి నుంచి ఇట్లాంటి కంటిన్యూ చేసుకుంటూ వచ్చాను, అంతా బాగా జరుగుతుంది.
అంటే స్టార్టింగ్ డైరెక్షన్ ఇంట్రెస్టా, యాక్టరా డైరెక్టరా?
యాక్టర్ నాకే కన్ఫ్యూజను.
<laughs> మాకు కన్ఫ్యూజ్డ్ కాదు కానీ అన్ని రంగాల్లో అయితే కనిపిస్తాను.
సో సో మీరు చెప్పండి, అంటే నా వీడియోస్లో ఇది యాక్టర్గా పనికి వస్తాడా, ఎడిటర్గా పనికి వస్తాడా, డైరెక్షన్గా ఏమైనా పనికి వస్తాడా, మీకేమనిపిస్తుంది?
మాకైతే ఇండస్ట్రీని ఆల్రెడీ పనికొస్తా అనిపిస్తుంది.
ఓకే.
ఎందుకంటే అంటే యాజ్ ఎ డైరెక్టర్గా ఉండాల్సిన ఫస్ట్ క్వాలిటీ ఏంటంటే యాక్టర్. డైరెక్టర్ కూడా ఒక యాక్టరే.
ఓకే. అవునవును.
సో ఆ యాక్టింగ్ స్కిల్ కనిపించే, డైరెక్టర్గా నీ మేకింగ్ కనిపిస్తుంది. అండ్ నాకు కొన్ని వీడియోల్లో నువ్వు మీరు చెప్పేది చూసింది నేను డైరెక్టర్ డైరెక్టర్ అవ్వాలనే ఒక పాయింట్లోనే ఉన్నా.
అవును అవును.
బట్ దాని తర్వాత కొంచెం యాక్టర్గా అంటే కొన్ని తెలుసుకోవాలి మనం.
<clears throat> యా.
ఏంటంటే ఊర్లో ఉన్నది మనకు తెలిసింది వేరు, ఇక్కడ మేకింగ్ వరకు వచ్చేసి డిఫరెంట్ ఉంటుంది.
అవును. యా.
సో దాన్ని తెలుసుకునే ప్రాసెస్లో ఉన్నావని అనుకుంటాను.
యా.
బట్ నీకెలా అనిపించింది మరి?
సో ఫస్ట్ ఆఫ్ నాకైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చి డైరెక్టర్ అవుదామనే ఇంట్రెస్ట్, ఇప్పటికి కూడా ఇంట్రెస్ట్.
ఓకే.
సో డైరెక్టర్ అవుదామనే ఇండస్ట్రీకి వచ్చాను. ఆఫ్టర్ బీటెక్ తర్వాత twenty three passed out batch నేను. బీటెక్ అయిన తర్వాత ఒక ఓ సాతి అని ఒక మూవీకి ప్రమోషనల్గా వర్క్ చేసేదానికి వచ్చాను.
సో ఎంత ఇన్ఫ్లుయెన్సర్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరిని పిలిపించి ఇలా నాకున్న ఐడియాస్తో వాళ్ళతో క్రియేటివ్గా ఎట్ చేద్దాం అని చెప్పి అట్లా వర్క్ చేశాను అనమాట. సో అది నాకు ఫస్ట్ మూవీకి వర్క్ చేయడం.
ఓకే.
తర్వాత నాకు అసలు షూటింగ్ మూవీ షూటింగ్ ఎలా చేస్తుందో తెలియదు, ఏం చేస్తా తెలియదు, కానీ డైరెక్టర్ అవ్వాలని చెప్పి వచ్చేసాను అనమాట. సో అది అయిపోయింది, ఆ వర్క్ అంతా అయిపోయింది. తర్వాత యాక్టర్గా ఆడిషన్ చేస్తే నీకు మంచి అవకాశాలు వస్తాయని చెప్పి ఆ మూవీ టీం వాళ్ళు, తెలిసిన ఇన్ఫ్లుయెన్సర్స్ చాలా మంది చెప్పారు. నాకు అప్పటి వరకు యాక్టింగ్ మీద ఫోకస్ లేదు, మనమేం యాక్టర్ ఆగుతాలే నాకేముందిలే అనుకున్నాను నేను. సో వీడియోస్లో కూడా చాలా మంది బ్రో యాక్టింగ్ బాగా చేస్తున్న, ఎక్స్ప్రెషన్స్ బాగుంటాయి, కామెడీగా మీరు కామెడియన్గా బాగా అవుతారు, ఇంకో సత్య ఇంకో సునీల్ లాగా అవుతారు మీరు అని చెప్పి కామెంట్స్ వస్తుంటాయి. కానీ నాకు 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 కాన్ఫిడెంట్ లేదు యాక్టర్గా.
అవును,
నాకు డైరెక్షన్ కావాలంది, కానీ డైరెక్షన్ అవ్వాలంటే షూటింగ్ ప్రాసెస్, మేకింగ్ ప్రాసెస్ అవన్నీ తెలియదు. సో ఇలాంటి వాటి కోసం నేను ఏదైనా మూవీస్లో వర్క్ చేయాలి, అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేయాలని చెప్పి చాలా ట్రై చేశాను. అదే అలాంటి టైంలో ఒక మూవీ ఆఫర్ వచ్చింది. సో ఇప్పుడు ప్రెసెంట్ యాక్టర్గా వెళ్తున్నాను అనమాట. సో ఈ యాక్టింగ్ ఫీల్డ్లోనే ఆ మేకింగ్ వీడియోస్, మేకింగ్ ఆ మూవీస్ మేకింగ్ ఎలా చేస్తారు, స్క్రిప్ట్ వర్క్, పోస్ట్ ప్రొడక్షన్స్ ఇవన్నీ ఎలా చేస్తున్నా నేర్చుకుంటున్నాను.
ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఒకసారి పరిశీలిస్తారు,
అన్ని పరిశీలిస్తాను.
ఇంకోటి ఏంటంటే మీ వీడియోలో ఎక్కువ కామెంట్స్ సత్య కమెడియన్ సత్యలాగే ఉన్నారు, అంటే ఆ స్లాంగ్ కావచ్చు, ఇది యాజ్ it is గా తనలాగే వస్తుంది అంటారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో గత రెండు మూడు సంవత్సరాల నుంచి సత్య గారి క్రేజ్, ఆ గ్రాఫ్ చాలా అంటే చాలా పెరిగింది. తన హార్డ్ వర్క్ అనుకోవచ్చు. సో మీ హార్డ్ వర్క్ కి సేమ్ అలానే వస్తుంది అనమాట. సో ఎలా సత్య గారితో పోల్చుకుంటుంటే ఎలా ఉంది?
యా, అట్లా కామెంట్స్ వస్తున్నాయని చెప్పి ఒక వీడియో చేశాను సత్య పక్క నేను ఉన్నట్టు. సో ఏమవుతుందంటే ఇంకొక ఆఫర్ వచ్చింది అనమాట. నెక్స్ట్ ఒక వెబ్ సిరీస్ ఒకటి ఉంది ప్లాన్ లో, దానికి సత్య తమ్ముడుగా పిలిచారనమాట.
ఓకే.
ఆడిషన్. సో ఆడిషన్ అంతా ఓకే అయింది. అది జనవరిలో స్టార్ట్ అవుతుంది. ఆ స్టార్ట్ అయిన తర్వాత అనౌన్స్ చేస్తా, చెప్తాను అందరికి.
అప్పుడు ఫిక్స్
లక్కీలీ డైరెక్ట్ గా అంటే డైరెక్ట్ గా ఆయనతో చేసే కాంబినేషన్ వచ్చింది అనమాట ఆఫర్.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy. Contact eight nine eight five one eight nine eight five one.